విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సభాదేవతాభ్యో నమః. నిన్నటి రోజున శరభంగ మహర్షి దగ్గరికి వెళ్ళమని సుతీక్షణ మహర్షిని దర్శించమని శరభంగ మహర్షి చెప్పారు. శరభంగ మహర్షి వారు ఇక్కడ ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు కదా, తను చేసిన తపస్సు అంతా ధారపోసి రాముల వారికి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళమని చెప్పమని శరభంగ మహర్షి రామలక్ష్మణులు చూస్తూ ఉండగానే, ఇదే నేను నిన్న కూడా మనం డిస్కస్ చేసింది, మన దగ్గరున్న యోగ తపస్సు ఫలం ఏదైతే ఉందో యోగ విద్య మనం చూస్తూ ఉండగా, రామలక్ష్మణులు చూస్తుండగా ఆయన ఆ యోగ సాధనలో చేస్తూ చేస్తూ అగ్నికి ఆహుతై బూడిద అయిపోయింది, ప్రాణం ఇలా చూస్తుండగా వెళ్ళిపోయింది. అది మన దగ్గరున్న మన ధర్మం యొక్క గొప్పతనం. అలాంటి విద్యలు ఉన్నాయి మన దానిలో. బ్రహ్మలోకం చేరిపోయాడు. అక్కడి మునులందరూ శ్రీరాముడు వద్దకు వచ్చి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఈ లోపల చుట్టుపక్కల ఉన్న మునులందరూ వచ్చారు రాముల వారి దగ్గరికి. రాముడు ఎవరనేది వాళ్ళకి తెలుసు, విష్ణు రూపం అని. కానీ అదే రాముడి దగ్గరికి వచ్చి సాక్షాత్ నువ్వు విష్ణువయ్యా దేవుడు అయ్యా అంటే నేను కాదు, నేను మనిషి రూపంలో ఉన్న మానవుడిని, నేను దశరథ మహారాజు కొడుకుని అంటాడు. కానీ నేను విష్ణువుని, నేను రాముడిని, దేవుడిని అని రాముడు ఎక్కడ రామాయణంలో చెప్పలేదు. నిజంగా రాముడు దేవుడు అంటే రామాయణం అసలు చెప్పక్కర్లేదు. రాముడు దేవుడు కాదు, మనిషి రూపమని మనం తలుచుకుంటే దేవుడే, మనిషి దేవుడిగా ఎలా మారచ్చు అని ఎప్పుడు నేర్చుకుంటారు? మనలాంటి మనిషి అనుకుంటేనే ఆయన దగ్గర ఉన్న లక్షణాలు మనం డెవలప్ చేసుకొని ఆయనలా దేవుడిగా మారచ్చు. రాముడు దేవుడు ఆయనకు అన్నీ పాసిబుల్ అంటే నిజంగానే రాముడికి అంత బాణశక్తి ఉంది కదా, బాణ పరంపర అన్ని విద్యలు వచ్చు కదా, సముద్రం మీద ఆయన బ్రిడ్జ్ కట్టలేడా? బ్రిడ్జ్ కట్టగలుగుతాడా లేదా? కట్టగలుగుతాడు. కానీ దీనికే ఒకసారి అర్జున వారి గురించి ఒక చోట స్టోరీ చదివాను. అర్జున వారు సముద్రం దగ్గరికి వెళ్ళి శ్రీలంక దగ్గర వారి దగ్గరికి వెళ్ళి సముద్రాన్ని చూస్తూ ఉంటాడు. చూస్తుంటే అక్కడ ఆంజనేయ స్వామి వస్తారు అర్జునుడి దగ్గరికి వచ్చి. రాగానే ఆంజనేయ స్వామి అర్జునుడు అడుగుతాడు, స్వామి మీరు బండరాళ్ళు వేసి అంతా చేశారు, రాముల వారికి విలువిద్య వచ్చు కదా, మరి ఆ విద్యతో బాణాలు వేసి కట్టలేదు ఎందుకని సముద్రంలో వారధి కట్టచ్చు కదా. అర్జునుడే బాణాలు వేసి భీష్ముడిని పడుకోబెడితే మరి అర్జునుడు అడిగిన క్వశ్చన్కి ఆంజనేయ స్వామిని అడిగారు అర్జునుల వారు, మీరు బాణాలు వేసి రాముడు వారు కట్టుండొచ్చు కదా, అంత అస్త్ర సంపద ఉంది, రాముడికి అంత శక్తి ఉంది, అన్ని విద్యలు వచ్చు, సముద్రం పైన బాణాలు వేసి కట్టేస్తే ఈజీగా ఉండేది కదండి అని అన్నాడంట. అంటే సుందరాక ఈయన ఆంజనేయ స్వామి అన్నారు, లేదు లేదు నాయన మా బరువుకు ఆగవు అని చెప్పి అన్నాడు. లేదు నేను కడతాను చూడండి అని చెప్పేసి అర్జునుడు బాణాలు వేసి కట్టాడు. ఏది సముద్రం మీద కొంచెం దూరం వరకు బాణాలు వేసి కట్టాడు. హనుమంతుల వారు కాలు పెట్టక మునిగిపోయినాయి మొత్తం లోపలికి.
అర్థమైందా? అలా వాళ్ళిద్దరి మధ్యలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అనే వాగ్వివాదం వచ్చేసరికి వాగ్వివాదం వస్తుంది కదా, ఇద్దరి మధ్యలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అనేది. ఆంజనేయ స్వామి ఒప్పుకోడు కదా రాముడి వారిని తక్కువ అంచనా ఇస్తే. వచ్చేసరికి బ్రహ్మాదేవతలు వచ్చి లేదు నాయన మీ ఇద్దరు కారణ జన్మలే, అలా కాదని ఒకటి చెప్తారు కదా. అలా ఉంది. అదే రామశక్తి అంటే ఎక్కడ ఏం జరగాలి రాముల వారికి తెలుసు. రాముల వారు కట్టలేక అని కాదు, అక్కడ రాముల వారు కట్టలేక అని కాదు, అక్కడ వానర వైభవం కూడా తెలవాలి కదా. వానర వైభవం తెలవాలి, ఉడత వైభవం కూడా తెలిసింది మనకి, ఉడత కూడా సాయం చేసింది అంటారు. రాముల వారి గొప్పతనం ఏంటంటే ఆయన దగ్గర శక్తి ఉందని చెప్పి మొత్తం క్రెడిట్ ఆయన తీసుకోడు, ఆయన అందరికీ పంచుతాడు, అందరికీ అవకాశం ఇచ్చాడు. నిజంగా రాముడు తలుచుకొని బ్రహ్మాస్త్రం కూర్చున్న చోటు నుంచి వదిలేస్తే రావణాసురుడు చావడా? చేస్తాడా లేదా? ఆయనకున్న విద్యల్లో లేదు. ఒక మనిషిగా, అది నేను ఇందా చెప్పేది, మనిషిగా ఎలా ప్రవర్తించాలో నేను ఆఫ్టర్ ఆల్ మీలాంటి వాడినే అంటాడు ఆయన, మీలాంటి వాడినే నేను అంటుంటాడు ఆయన. ఎంత విద్యలో వచ్చి విశ్వామిత్రుడు ఎంత నేర్పించినా నేను మీలాంటి వాడినే. హనుమంతుల వారికి కూడా జాంబవంతుడు గుర్తు చేసే వరకు ఆయనకంటే శాపం ఉంది, అది వేరు, ఋషి శాపం. చిన్నప్పుడు నాటీగా ఉన్నాడు చాలా, అంత శక్తి పెట్టుకొని. అందుకని విశ్వామిత్రుడు వచ్చి గుర్తు చేసే వరకు కూడా ఆయనకి తెలియలే. విశ్వామిత్రుడు జాంబవంతుడు వచ్చి చెప్పే వరకు కూడా హనుమంతుల వారికి తెలియలే, అన్నీ గుర్తొచ్చేసాయి. అందరూ అంటారు ఇప్పుడు కూడా గుళ్ళలోకి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి కాళ్ళు పట్టుకోవద్దు, ఆయన శని ఉంటుంది అని. ఆయన కాళ్ళ దగ్గర శని ఎందుకు ఉంటుంది ఆయనకి? ఆ స్టోరీ వేరు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు. కానీ హనుమంతుల వారి కాళ్ళు ముట్టుకుంటే శని పట్టుకుంటుంది అని చెప్పే వాళ్ళు కూడా తయారయ్యారు. రాంగ్ అది. ఆయన తొక్కి పెట్టాడు ఒకసారి. అలానే ఆంజనేయ స్వామి గురించి ఇందాక ఏం చెప్తున్నాం మనం?
శక్తులు.
శక్తులు కూడా హనుమంతుల వారికి మీరు గుర్తు చేయాలి, దండకం చదివితే హనుమంతుల వారికి శక్తులు గుర్తొస్తాయి అని అంటుంటారు. అది కూడా రాంగ్. ఆయన మనలాగా అబ్సెంట్ మైండెడో లేదంటే మందబుద్ధులు కాదు ఆయన. బుద్ధి బలం యశో మనకు అన్నీ ఇచ్చేది ఆయనే. హనుమంతుడి పేరు చెప్తేనే మనకు అవన్నీ వస్తాయి. అలాంటి హనుమంతుడికి అప్పుడు గుర్తు చేశాడు జాంబవంతుడు, శాపం పోయింది అక్కడ. అందువల్లే కదా సుందరాకాండ మన యుద్ధకాండలో రావణాసురుడి మీద గెలుపు పొందడానికి హనుమంతుడు మెయిన్ కారణం అయ్యాడు. అక్కడ లంఘించి వెళ్ళాడు, శక్తులన్నీ గుర్తొచ్చినాయి కదా. మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళి ఆంజనేయ దండకం చదివి ఆయనకేం గుర్తు చేయక్కర్లే. అదొకటి తప్పుగా ప్రచారం ఉంది లోకంలో. ఇంకోటి శని, హనుమంతుడి కాళ్ళ దగ్గర శని ఉంటాడు పట్టుకోవద్దంటారు, రాంగ్ అది. ఒకసారి శనికి గర్వం వస్తుంది. శనీశ్వరుడికి ఆ నవగ్రహాలు దేవతామూర్తులు కాదవి. నవగ్రహాలు శని, రాహు, కేతు అనొచ్చు. శని దేవుడు, రాహుదేవుడు, కేతుదేవుడు అట్లేం లేవు. సూర్యనారాయణుడు ఒక్కడు నారాయణుడు కాబట్టి, విష్ణుమూర్తి కాబట్టి ఆదిత్యుడికి ఒక్కడికి ఆ స్థానం ఉంది. అర్థమైందా? నవగ్రహాల్లో హెడ్ ఆయన. అలా సరే, దానిలోనే గురువు ఉన్నాడు, ఆయన దేవతలందరికీ గురువు కాబట్టి ఆయనకు ఒక స్థానం ఉంది. వీళ్ళిద్దరు మెయిన్. సరే, అయితే ఒకసారి ఏమైంది, శనీశ్వరుడికి గర్వం వచ్చింది. నన్ను చూస్తే ఎవరైనా పారిపోతుంటారు, భయపడుతుంటారు, నా దృష్టి పడితే ఎవడైనా మాడి మసి అయిపోవాల్సిందే, అంటే వాడు దారుణమైన దరిద్రాల్లోకి వెళ్ళిపోతాడని అలా అహంకారం కూడా. ఒకసారి హనుమంతుల వారు తపస్సు చేసుకుంటూ ఉన్నారంట. చేస్తుంటే శని వెళ్తాడు, వెళ్ళి నేను వచ్చాను అని అటుగా ఇద్దరి మధ్యలో డిస్కషన్ వస్తుంది. హనుమంతుల వారు గుర్తిస్తారు ఈయనకు అహంకారం పెరిగింది అని గుర్తిస్తారు. ఆయన అంటాడు, శని నేను ఎవరిని పట్టుకుంటే నా దృష్టి ఎవరి మీద పడితే వాళ్ళు దరిద్రాలకు వెళ్ళిపోతారని. నేను రామనామం పట్టుకున్నాను, నన్నేం పట్టుకుంటున్నాను, ఎవరు పట్టుకోలేరని ఈయన అంటాడు. నిజమే అది, రామనామం పట్టుకున్నాడు జోలికి ఎవరు రాలేడు. ఈయన అంటాడు, ఆహా అంత గొప్పదా రామనామం, చూద్దాంలే అంటాడు. అనగానే ఏం చేస్తాడు, ఈయన వచ్చి నేను హనుమంతుల వారిని నెత్తి మీద ఎక్కి కూర్చుంటాడు. అంటే శని పట్టింది అంటారు కదా, నెత్తికి పట్టిందిరా అంటారు కదా, అలా హనుమంతుల వారి నెత్తి మీద ఎక్కి కూర్చున్నాడు శని. ఈయన ఏం చేశాడు, అటు ఇటు చూశాడు, ఒక పెద్ద కొండరాయి తీసుకొచ్చి ఆయన నెత్తి మీద పెట్టుకున్నాడు. ఎవరు? ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి మీద శని కూర్చున్నాడు నెత్తి మీద. చూసావా నా శక్తి ఎంత, నా బరువు అంటే ఆ శని పట్టిందని చెప్పడానికి ఇండికేషన్ కూర్చున్నాడు. ఈయన ఏం చేశాడు, అటు ఇటు చేసి రామ్ అన్నాడు, పెద్ద బండరాయి తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇప్పుడు ఎవరున్నారు మధ్యలో? కూర్చొని ఆగి ధ్యానం చేసుకుంటున్నాడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ అలా గంటలు గంటలు కూర్చున్నాడు. మధ్యలో నొప్పి ఎవరికి? బండరాయికి హనుమంతుడి మధ్యలో శని నలుగుతున్నాడు. వామో కొద్దిసేపు అయితే ఊపిరి ఆడట్లే శనికి. వామ్మో ఇది ఎక్కడ గోలరా బాబు, నేను చచ్చిపోయేటట్టున్నాను, శని పదవే పోయేటట్టుంది, ఏ దెబ్బకి, కాపాడండి కాపాడండి అంటే రామ్ అంటే వదులుతా అన్నాడు. నువ్వు రామ్ అంటే ఎందుకంటే ఆసక్తి కదా, నువ్వు తక్కువ అంచనా వేసావు, నువ్వు రామను నీ ప్రాణాలు కాపాడబడతాయి అంటే రామశబ్దం వల్ల శని కూడా బ్రతికాడు, లేదా హనుమంతుడి చేతిలో చచ్చేవాడు. రామ్ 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 అన్నాడు, అప్పుడు వదిలేశాడు ఆయన. రామభక్తుడు కదా, హనుమంతుడు వదిలేస్తాడు రామభక్తుడిని. రామభక్తుడు అప్పుడు శనికి వరం తీసుకుంటాడు హనుమంతుల వారి దగ్గర నుంచి. హనుమంతుల వారు వరం ఇస్తారు శనికి, ఎవరెవరైతే నా భక్తులు ఉంటారో వాళ్ళని నువ్వు పీడించవద్దు. అందుకనే ఎవరికైనా శని పట్టింది, ఏలినాటి శని ఉంది, అష్టమ శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, ఇట్లాంటివి ఏవో ఉన్నాయనుకోండి, వాళ్ళు సుందరాకాండ 41 రోజులు పారాయణం చేస్తారు. సుందరాకాండ రామాయణంలో సుందరాకాండ మాత్రమే చేస్తారు పారాయణం. హనుమాన్ చాలీసా చేసినా కూడా పట్టుకోడు. అలా హనుమంతుడి పాదాలు ముట్టుకుంటే మన జోలికి శని రాడు, కలి రాడు, మాయ ఉండదు. మనల్ని ఇబ్బంది పడేవి వీళ్ళే. ఒట్టి శనే కాదు, రాహు కూడా సతాయిస్తాడు. గ్రహాల్లో రాహు కూడా ఉన్నాడు, ఆయన కూడా డేంజరస్ ఫెయిల్. అలా కాకుండా 9 గ్రహాల్లో ఉన్న ప్లేసెస్ బట్టి కూడా మనకు కష్టాలు వస్తూ ఉంటాయి. అవి ప్లానెటరీ మూమెంట్స్ అంటారు. నవగ్రహాల మూమెంట్స్, కదలికలు బట్టి మన జీవితాల్లో కష్టాలు సుఖాలు వస్తుంటాయి. అట్లా ఎట్లా అంటే ఈశ్వరుడి వల్ల నవగ్రహాలకి ఒక డ్యూటీ ఇచ్చాడు. మనుషుల యొక్క కష్ట సుఖాలను మీరు ప్రవర్తింప చెయ్యండి. మీ టీచర్ నుండి మీ హోంవర్క్ ఎలా చేయిస్తారు, మీతో మీ సబ్జెక్ట్స్ ఎలా చదివిస్తున్నారు, సోషల్ టీచర్ వచ్చి సోషల్, హిందీ హిందీ ఎలా, అలా ఈ 9 గ్రహాలు దేవుడి చేత వాళ్ళకి వర్క్ ఇవ్వబడింది. ఏంటంటే మనుషుల యొక్క పాపాలు సుఖాలు మొత్తం మీరు ప్రవర్తింపచేయండి, వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ రుద్దండి అని. అందుకని వాళ్ళకి కదలికలు బట్టి మన జీవితంలో సడన్గా కష్టం రావచ్చు, సడన్గా సుఖం రావచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ ఎవరైతే దేవుడిని నమ్ముకున్నారో వాళ్ళని ఈ గ్రహాలు ఏమీ చేయలేవు. నమ్ముకోవడం అంటే నేను నిన్నే నమ్ముకున్నా అంటే ఇలా కొట్టడం కాదు. 24 గంటలో భగవంతుడి వైపు ఎక్కువ తిరిగిన వాడు వాళ్ళకి ఈ నవగ్రహాల ఎఫెక్ట్ ఉండదు. 24 గంటల్లో భగవంతుడి వైపు ఎక్కువ తిరిగినవాడు అంటే ఎంత ఎంత ఎక్కువ అంటే ఎంత, ఎన్ని గంటలు?
ఎలా చెప్తారు ఎక్కువ అంటే? మీ ఇంటెన్సిటీ బట్టి. కొంతమంది 24 గంటలు చేసే మహానుభావులు కూడా ఉన్నారు. 24 గంటలు భగవంతుడు. వాళ్ళు డ్యూటీలు చేయరా అని అడగండి, వాళ్ళు డ్యూటీలు కూడా చేస్తారు. చదువుకోరా అనకండి, మీలాగానే చదువుకుంటారు. మీ చదవడం డ్యూటీ, వాళ్ళ జాబ్ డ్యూటీ. 24 కూడా భగవంతులు చేస్తారు, భగవంతుడు నామం చేస్తారు. ఉన్నారు, అలా ఉన్నారు మహానుభావులు ఉన్నారు. అర్థమైందా? నేను చెప్పానే వానప్రస్థం, వానప్రస్థం, ఆ గురువుగారు వానప్రస్థమే. ఇందాక వచ్చిన గురువుగారు వానప్రస్థమే. నిత్యం రామాయణం, విష్ణు సహస్రనామం, భగవద్గీత, సుందరాకాండ, పారాయణలు పారాయణలు పారాయణలు, 24 గంటలు పారాయణలే. ఆ ఏజ్ వాళ్ళు వేరే వాళ్ళు ఎక్కడ పోయి క్యారమ్ ఆడో, షటిల్ కాక్ ఆడో, ఇంకేదో ఆడి ఆ ఏజ్ వాళ్ళు టైం పాస్ చేస్తున్నారు. కొంతమంది అయితే చెడ్డీలు వేసుకొని పొద్దున్న మార్నింగ్ ఆ కుక్కని తీసుకొని తిప్పడాలు, అంటే ఆ కుక్కకు మళ్ళీ పిల్లలు పుట్టాలి కదా, వీళ్ళే అలా వస్తారు. నెక్స్ట్ చచ్చేటప్పుడు నా కుక్క నా కుక్క అని చస్తారు కదా. అలా కలియుగంలో బ్రహ్మంగారు చెప్పారు, ఇంటింటా గోవు పోయి కృష్ణుడి టైంలో ఇంటింటా గోవు ఉండేది. గోవు అనద్దు, గోవులు ఉండేవి, గో సంతతి ఉండేది, గోవుల యొక్క సంతతి. ఇంట్లోనే ఒక ఇంట్లో వందల గోవులు ఉండేవి. కలియుగంలో వచ్చేసరికి ఇంటింటా కుక్కలు అవుతాయంట, ఇంటికి ఒక కుక్క ఉంటుందంట. దీన్ని మళ్ళీ ఏమంటారంటే సాయిబాబా దగ్గర 4 కుక్కలు ఉన్నాయి, దత్తాత్రేయ దగ్గర 4 కుక్కలు ఉన్నాయి, భైరవుడికి కుక్కకి వీడికి వేడి వేడికి ఏం సంబంధం లేదు. అర్థమైందా? భైరవుడి వాహనం ఓకే, కుక్క కరెక్టే, అర్థమైందా? కానీ ఆవు గొప్ప, ఆవు కంటే కుక్క గొప్ప అని చెప్పకూడదు, రాంగ్ అయిపోతుంది. ఆవు సాక్షాత్ అమ్మవారు ఆవు. భైరవుడు వాహనం, శివుడి యొక్క అంశం ఒకటి, భైరవమూర్తి శివుడి యొక్క అంశం, చాలా పవర్ఫుల్ ఆయన కూడా. ఆయన వాహనాన్ని తీసుకొచ్చి సాక్షాత్ అమ్మవారితో ఎట్లా కంపేర్ చేస్తారు? కంపేర్ చేయలేము. ఆ వాహనం కూడా ఈమెకి సేవకురాలే. ఆ భైరవుడి యొక్క వాహనం ఏదైతే కుక్క ఉందో అది కూడా అమ్మవారికి సేవకురాలే అవుతుంది, కానీ సేవకుడే అవుతాడు, కానీ అమ్మవారిని మించి మనం చూపించడానికి లేదు. అది కలియుగంలో చూడు, అదే ఉన్న ఆవుని అమ్మవారిని పట్టించుకోవట్లే, కిందున్న పొజిషన్ని మన నెత్తి మీద పెట్టుకుంటున్నాం. కలి లక్షణమే అంట. పుణ్యాత్ములు గొప్ప వాళ్ళకి అక్కడ వాల్యూ ఉండదు కలియుగంలో, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. చూడండి ఇంత కష్టపడి చేస్తున్నాం, అవునా కాదా? ఎంతమంది ఉంటున్నారు? అదే సినిమా అనండి ఫుల్ స్ట్రెంత్ ఉంటారు. దిక్కుమాల సినిమా అయితే ఇంకా ఫుల్ స్ట్రెంత్, పాడయ్యే సినిమా అయితే ఫుల్ హౌస్ఫుల్, అవునా కదా? చాలా రోజుల తర్వాత నరసింహ సినిమా వచ్చింది, ఎంత బాగుంది అసలు. లాస్ట్ ఆ నరసింహస్వామి చీల్చి చండాడే టైంలో ఎలా ఉంది. వేరే ఏమైనా సినిమాలు దాన్ని కంపేర్ చేయగలమా అసలు?
ప్రహ్లాదుడు పిలుస్తాడు.
అదే అసలు వేరే ఏమైనా సినిమాలు కంపేర్ చేస్తారా? ఆ సాంగ్ మూమెంట్, ఆ నరసింహస్వామి మూమెంట్, ఆ మ్యూజిక్ తగ్గట్టు ఎలా ఉంది. వామ్మో ఇదేం యుద్ధం రా నాయన, ఇలా కూడా ఉంటాడు దేవుడు అనిపించింది. జస్ట్ భక్తుడి కోసం వచ్చిన ఒక నరసింహస్వామి మూర్తి యొక్క అవతార ఘట్టమే మనకు అలా వెంట్రుకలు నిల్చున్నాయంటే, అన్ని అవతారాలు వచ్చిన పర్పస్ చూస్తే ఎలా ఉంటుంది? సరే, రామాయణ అవతారానికి వద్దాం. రామాయణ రాముడు అవతారం గురించి డిస్కస్ చేద్దాం. సరే, అందరు ఋషులు వచ్చి శ్రీరాముడి వద్దకు వచ్చి తమ యొక్క కష్టాలు చెప్పుకున్నారు. అడవుల్లో రాక్షసులు మునులపై చేసే అకృత్యాలను ఏ కరువు పట్టారు. రాక్షసులు తమని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో చెప్పారు, కంప్లైంట్స్ చెప్పారు కదా. ఋషులకి ఏ ధైర్యం వచ్చింది? రాముడు చూడగానే ధైర్యం వచ్చింది. అంతవరకు అదేమీ లేదు. ఇప్పుడు ఋషులకి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే రాముడు చూడగానే ధైర్యం వచ్చింది. అది మీ దగ్గర ఎలాంటి లక్షణాలు ఉండాలంటే ఎప్పుడైనా కష్టం వస్తే మీకు వచ్చి చెప్పుకునే లక్షణంగా మీ దగ్గర ఉండాలి. అందుకని వాడి దగ్గరికి వెళ్తే ఇంకా తలనొప్పి డబల్ అవుతుందిరా, ఒక కష్టం అని పోతే వాడు ఇంకా 10 కష్టాలు పెడతాడురా. వాక్కు చేత మనిషిని బ్రతికించవచ్చు. గుర్తుపెట్టుకోండి, భగవద్గీతలో కృష్ణుడు అంటున్నాడు, వాక్కు చేత మనిషిని బ్రతికించవచ్చు. మీరు వాక్కుని వాడి ధర్మము, భగవద్గీత ఇలాంటివి చేస్తే దీని వాచక తపస్సు అన్నారు. ఎవరో మాట్లాడుతున్నారు, వాచక తపస్సు అంటారు. మీరు ఇలా కూర్చొని ఏమీ చేయక్కర్లా, అర్థమైందా? ఇప్పుడు వింటున్నారు, ఇది కూడా తపస్సే. పురాణం వినడం కూడా తపస్సే. ఎందుకంటే మనసు దిక్కుమాల చోటుకి అన్ని పోకుండా హాయిగా భగవంతుడి పాదాల దగ్గర ఉండి రాముడితో హనుమంతుల వారితో వింటుంది. ఇది కూడా తపస్సే. వినడం తపస్సే, చెప్పడం వాచక తపస్సు. అర్థమైందా? అలా మీరు చేసేవన్నీ కూడా భగవంతుడి వైపు తపస్సుగానే మారతాయి. అర్చన తపస్సు కిందకే వస్తుంది. తపస్సు అంటే ముక్కు మూసుకొని ఇలా అడవికి వెళ్ళాలని రూల్ ఏం లేదు. అర్థమైందా? అలా రాముడిని చూసి ధైర్యం వచ్చింది వీళ్ళకి. అమ్మ మమ్మల్ని కాపాడేవాడు ఒకడు వచ్చాడు, మేము నమ్మకం పెట్టుకున్నవాడు ఒకడు, ఈయన నమ్మచ్చు, మా కష్టాలు చెప్పుకోవచ్చు, సాక్షాత్ రాముడు విష్ణు స్వరూపుడు అని వాళ్ళకి తెలియదా? వచ్చారు, వచ్చి కంప్లైంట్లు అన్నీ ఇచ్చారు. రాక్షసులు వాళ్ళని ఎలా సతాయిస్తున్నారని రాములు వారికి చెప్పారు. రాక్షసుల బారి నుండి తమను రక్షించమని ప్రాధేయపడ్డారు. రాముల వారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడ్డంత పని అయింది. కానీ రాముల వారు ఎలాంటి మూర్తి, ఆదర్శమూర్తి అందుకయ్యారు. చూడండి, రాముల వారి పాదాల మీద పడే ఋషులని లేవనెత్తి రాముల వారు అంటున్నారు, మీరు బ్రాహ్మణులు, నేను దేనిలో ఉన్నాను? క్షత్రియంలో ఉన్నా. అంటే బ్రాహ్మణత్వం క్షత్రియత్వం రెండో లెవెల్, బ్రాహ్మణత్వం ఫస్ట్ లెవెల్, క్షత్రియుడు, వైశ్య, శూద్ర, ఇలా 4 లెవెల్స్ ఉన్నాయి. అయ్యయ్యో మీరు మా కాళ్ళ మీద పడడం ఏంటి, మీరు మాకు రిక్వెస్ట్ చేయొద్దు, మీరు నన్ను రిక్వెస్ట్ చేయొద్దు, మీరు నన్ను ఆర్డర్ వేయాలి అన్నాడు. రాముడు గ్రేట్నెస్ అది. మీరు నాకు ఆర్డర్ వేయండి, నేను మీ సేవకుడిని అన్నాడు రాముడు వారు. పోనీ ఇంకో విధంగా చెప్తాం, బ్రాహ్మణుడు క్షత్రియుడు అని పక్కన పెట్టేస్తే బ్రాహ్మణత్వాన్ని కాపాడడమో లేదంటే ధర్మాత్ముల్ని కాపాడే బాధ్యత రాజుది కదా. ధర్మాత్ముల్ని కాపాడాల్సిన బాధ్యత రాజుది. ఏమైందమ్మా?
వాళ్ళ మమ్మీ వచ్చింది.
పంపించేయండి. ధర్మాత్ముల్ని కాపాడాల్సిన బాధ్యత రాజుది. రాజు ఎప్పుడు సేవకుడే ప్రజలకి అని కూడా తీసుకోండి.
నిజంగా ఇప్పుడు రాజులు అలా ఉన్నారా? ప్రజల్ని వేసి తొక్కుతున్నారు. అవునా? ఎక్కడ సేవకుడు నాన్న? వెళ్ళొచ్చు. ఎక్కడ సేవకులు ఉన్నారు? ఇప్పుడు సేవకులు ఉన్నారు. రాజులు ఎప్పుడైనా సేవకులు ప్రవర్తిస్తున్నారు? ఇక్కడ నేను మీ సేవకుడినండి అని చేతులు కట్టుకొని మన ముందు నిల్చున్నారా? లేదు. ఓట్లప్పుడు వస్తారు, ఇట్టు ఇట్టు అంటారు, మన మొహాలు 1000 2000 పడేసి పోతుంటారు. అట్లా తయారయ్యారు. కానీ బిర్యానీ ప్యాకెట్ ఇంకేదో దరిద్రాలన్నీ ఇస్తారు. మన దిక్కుమాల ఓటు వేసి వస్తాం. ఓటు వేయకపోతే బెటర్ దానికంటే. ఓటింగ్ దానిలో నో ట్యామ్ అని ఒకటి ఉంటుంది తెలుసా? అవునా? నోటా అంటే నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నచ్చలేదని కూడా వేయచ్చు.
దేనికి చెల్లదు.
ఎవరి ఇష్టం లేదు నాకు వేయడం, ఉన్న క్యాండిడేట్స్ నాకు నచ్చలే, నోటా వేసుకోవచ్చు. అదొక ఆప్షన్ వాడండి, వాడచ్చు. రాక్షసుల బారి నుండి రక్షించమని ప్రార్థించారు. శ్రీరాముడు అంటున్నాడు, మహాత్ములారా, మీరు నన్ను ప్రార్థించడం ఏంటి? మీరు నన్ను రిక్వెస్ట్ చేయడం ఏంటి? జై శ్రీరామ్. తగదు, ఆజ్ఞాపించాలి. మీరు నన్ను రిక్వెస్ట్ చేయొద్దు, మీరు నాకు ఆర్డర్ వేయండి అంటున్నాడు. మీ ఆజ్ఞలు నేను శిరసావహిస్తాను, తల వంచి మరి ఆ మీరు వేసిన ఆర్డర్ని నేను పాటిస్తా అంటాడు. ఇది రాజు లక్షణం. అందుకు రాజు కదా ఆదర్శమూర్తి. అందుకని నేను అయోధ్య రాజుని, అయోధ్య రాజు యొక్క పెద్ద కుమారుణ్ణి నేను వచ్చాను, మీరు నాకు సేవలు చేయండి అని కాళ్ళు పట్టించుకొని చేతులు పట్టించుకొని అలా ఏం చేయలే ఆయన. అందుకు ఆదర్శమూర్తి. అహంకరించకుండా, ఇదిగోండి పదవి వస్తే అహంకారం రావద్దు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే పొద్దున్న మీరు ఒక ఐటీలోనో లేదా పెద్ద పెద్ద జాబ్లలో వెళ్ళి ఒక పొజిషన్లో వచ్చాక అహంకారం రాకూడదు. మోడీలాగా సేవకుడిలా ఉండాలి. ఎగ్జాంపుల్ మన దగ్గరలో ఉంది ఆయనే కాబట్టి చెప్తున్నాను, అర్థమవుతుందా? లేదు ఇంకా మంచి వాళ్ళు ఉంటే వాళ్ళు సేవకుడిలా ఉండాలి. ఎప్పుడు సేవ భావం. నేను చెప్పాను, మనం ఒక ట్రస్ట్లో చేస్తున్నారు సేవకులాగా పెద్ద పెద్ద వాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్ వృత్తిలో ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఫారెన్లో లక్షల కోట్లు సంపాదించే వాళ్ళు ఇక్కడ వచ్చి చెప్పులు స్టాండ్ దగ్గర నిల్చొని చెప్పులు తీసుకొని పెట్టి మళ్ళీ ఇస్తారు. అంటే వాళ్ళు సేవ, వాళ్ళు నమ్ముకున్న గురువు గారి యొక్క ట్రస్ట్కి వాళ్ళు ఆ విధంగా సేవ చేస్తున్నారు. ఈ విధంగానే మా స్వామికి మేము సేవ చేసుకుంటాము. అలానే వాళ్ళ అహంకారాన్ని తొక్కడానికి ఇది ఒక మంచి మార్గం. నేను ఇంతటి వాడిని అనకుండా నేను ఎంతటి వాడిని, స్వామి ఇస్తేనే కదా నాకు ఇవన్నీ వచ్చాయి, అందుకు నేను సేవ చేస్తా. ఇది లక్షణం డెవలప్ అయిన వాడు ఎప్పుడు ఎదుగుతాడమ్మా? వాడు ఎక్కడున్నా కూడా వాడు ఎదగాల్సిందే. డౌన్ టు ఎర్త్ అంటారు చూసారా, అలా ఉండాలి. మా నాన్న బాదాం పిస్తా తోపు మా నాన్న అయితే నేనైతే కాదు కదా. మా నాన్న చూసుకొని నేను ఎగురితే గలీజ్గా ఉంటాను. నువ్వేంటి అనేది చెప్పాలి. మా నాన్నగారండి అంత పెద్ద పొలిటికల్ లీడర్ అండి, నువ్వేంటి? మా అమ్మగారండి అంటే నువ్వేంది? మీ అమ్మ నాన్న చేశారు సంతోషం, నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ పేరు చెప్పుకొని నువ్వు బ్రతుకుతున్నావా? సిగ్గుండా కర్లా అని అనాలి. ఎందుకు? నీదంటే నీకు ఇండివిజువాలిటీ లేదా? ఉందా లేదా? ఉండాలా వద్దా? ఎంతసేపు పలానా వాళ్ళ అబ్బాయి, పలానా వాళ్ళ అమ్మాయి, పలానా అమ్మగారు ఒక కొడుకు, ఇంతేనా? మీకేముండదా?
ఎవడెవడైతే నాన్న అమ్మ పేర్లు వాడి నడుస్తున్నాడో సొసైటీలో వాడికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే వాడి వాడకం ఒక్కటే తెలుసు, వాడి కాళ్ళ మీద నిలబడడం వాడికి తెలియదు. రామాయణం అట్లాంటి వాళ్ళు దూరం పెట్టమని చెప్పింది. కాకపోతే ఒక విషయంలో చెప్పాలి, ఆడపిల్లలు రేపు మీరు పెళ్లి చేసుకొని వెళ్ళాక అత్తగారింటికి మీరు ఎవరమ్మా అంటే పలానా మీ మామగారి పేరు ఉంటుంది కదా, వారి కోడల్ని అని ఫస్ట్ చెప్పి మీ భర్త గారి పేరు చెప్పి తర్వాత మీ పేరు చెప్పాలి. రామాయణం ఇదే చెప్పింది. సీతమ్మనమ్మా నువ్వు ఎవరమ్మా అంటే నేను దశరథ మహారాజు యొక్క పెద్ద కోడల్ని, శ్రీరాముల వారి ధర్మపత్నిని, నా పేరు సీత అని చెప్తుంది ఆవిడ. ఇది ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణం. అర్థమైందా? అంతేకాని మా నాన్నగారి పేరు చెప్పకూడదు. అత్తగారింటికి పెళ్ళయ్యాక నాన్నగారి పేరు చెప్పకూడదు. ఫస్ట్ మామగారి పేరు, మొగుడు హస్బెండ్ పేరు, తర్వాత మీ నాన్నగారి పేరు చెప్పచ్చు, మీ పేరు ముందు మళ్ళీ మీ పేరు చెప్పుకోవచ్చు. లేదా అక్కడ కూడా అమ్మగారి పేరు చెప్పాలంటే కూడా చెప్పుకోవచ్చు. మామయ్య గారు, అత్తయ్య గారు, హస్బెండ్, మళ్ళీ నాన్నగారు, అమ్మగారు, మీ పేరు. ఇది ఆర్డర్. ఇలా లేరు కాబట్టే కొట్టుకొని చచ్చి విడాకులు తీసుకుంటున్నారు. ధర్మం క్లియర్గా చెప్పింది. ఒక మాట చెప్తాను, ఏదైతే అత్తామామల్ని మిమ్మల్ని కూతురుగా చూసుకోమన్నామో అదే అత్తామామల్ని మీరు తండ్రిలాగా తల్లిలాగా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? మరి పెద్దవాళ్ళని బాగుండండి అని చెప్పే బదులు ఆఫ్టర్ ఆల్ నీ ఏజ్కి నువ్వు ఎందుకు సెట్ అవ్వవు? ఒక మాట అంటుంటారు పెద్దవాళ్ళు, వాళ్ళకి ఆ ఏజ్లో వాళ్ళు అడ్జస్ట్ అవ్వండి, వాళ్ళు ఎట్లా అడ్జస్ట్ అవుతారు వాళ్ళ ఏజ్కి? మీరు ఆలోచన చేయండి. ఒక 60 ఏళ్ళు బ్రతికిన వాడు ఎలా అడ్జస్ట్ అవుతారు చెప్పండి? అడ్జస్టబుల్ నేచర్లో మనం ఫ్లెక్సిబుల్గా ఉన్నది మనమా వాళ్ళ? మన ఏజ్ ప్రకారం రిసీవింగ్ మనకు బాగుంటుందా వాళ్ళకి బాగుంటుందా? మనకు ఉంటుంది. సో అందుకే పెద్దవాళ్ళని తప్పు పట్టడము, వాళ్ళని అడ్జస్ట్ అవ్వమని చెప్పకూడదు, మనమే అడ్జస్ట్ అవ్వాలి. పెద్ద ఆయన వచ్చారనుకో, బ్యాగ్ పట్టుకోలేకపోతున్నారు, ఆ మోస్తాడు లేదు కాదు, మనం మొయ్యాలా. ఎనర్జీ మనకుంది, కళ్ళు బాగా కనబడుతుంది మనకి. వాళ్ళకి ఆ ఏజ్లో ఎన్ని కాంప్లికేషన్స్, కళ్ళు కనబడవు, వినబడదు, స్కిన్ సెన్సేషన్ ఉండదు, మాట సరిగా రాదు, బుద్ధి లోపం ఉంటుంది, మెమరీ లాస్ వస్తుంది, ఇన్ని ఇష్యూస్ ఉంటాయి. అందుకే అంటారు మన చుట్టూ ఉన్న ముసలి వాళ్ళను, వృద్ధాప్యంలో వెళ్ళిన వాళ్ళని చూసి మనం జాగ్రత్త పడిపోవాలి. అప్పుడే చాలామంది పేరెంట్స్ అంటుంటారు, రామకోటి ఎందుకు రాయాలి, ఎందుకు రాయాలి, చిన్నపిల్లలు ఎందుకు రాయాలి, పెద్దగా రాస్తారు, 60 ఏళ్ళు వచ్చా, 60 ఏళ్ళగా నీ కళ్ళు ఉంటాయో పోయి ఉంటాయో చూపే. నేను ఇప్పుడు స్పెట్స్ ఉన్నాయి చూసా, 43 ఏళ్ళకే నాకు ఇప్పుడు భయం వేస్తుంది, నేను ఇంకా ముందు చదువుతాల్సింది. చాలామంది అంటారు నువ్వు చాలా ఎర్లీగా స్టార్ట్ చేసా ఉంటాను, I'm still late అనుకుంటున్నా. ఇప్పుడు అన్ని పుస్తకాలు తీసి నీటి సర్దుకొని రోజు రోజు 2-3 గంటలు కూర్చొని రివిజన్ టకా టకా చేస్తాను. ఎందుకంటే 43కే కళ్ళు వచ్చినాయి, కళ్ళద్దాలు వచ్చినాయి, ఎంతవరకు ఉంటామో తెలియదు. రామకోటి కూడా స్పీడప్ చేస్తున్నా. ఇప్పుడు ఏమేం చేయాలనుకుంటే అన్నీ ఒక డే షెడ్యూల్ పెట్టుకొని మిగతావన్నీ మానుకొని, చాలా తిరిగేసానులే చాలిగా, హాయి కూర్చొని ఇంట్లో దేవుడిది చేసుకుందాం అనుకుంటూ నా డ్యూటీ ట్యూషన్స్ ఏమన్నా అవి చెప్పుకోవడం, మళ్ళీ చేసుకోవడం, వీలైతే వీళ్ళని నేర్పించడం ఇది.
పెద్దవాళ్ళు అంటారు, పిల్లలు మీరు జాగ్రత్త పడండి, మీరు ఈ ఏజ్లో ఉన్న ఐసైట్ నాకు ఇప్పుడు లేదు చూడండి, మీరు ఏదైనా చదవగలరు. ఒకప్పుడు నేను ఆ ఏజ్ నుంచి ఇటు వచ్చిన వాడిని. మా నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు ఇలా విష్ణు సహస్రం ఇలా చదువుతుంటే నేను గడగడా గడగడా చదివేసేవాడిని. అప్పుడు అనుకున్నాడు, నేను ఇంత ఫాస్ట్ చదువుతున్నాను. కానీ ఇప్పుడు నేను ఇటు వస్తే మా నాన్న వాళ్ళ ప్రాబ్లం నాకు అర్థం అవుతుంది. సో మీరు అది గుర్తుపట్టండి ముందే. భగవద్గీత ఇప్పుడే చదివేయండి, భాగవతం చదివేయండి, రామకోటి రాయండి. చదువులు అందరూ చదువుతున్నారు, మీరు ఒక్కడే చదవట్లేదు. మీరంటే మిమ్మల్ని ఏమంత తక్కువ అంచనా ఎట్లా, మీరు గ్రేట్, ఎందుకంటే ఇది చేసి అది చేస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ చదువులు చదివే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఆఫ్టర్ ఆల్ చదువులు చదివేవాడు మీరు ఎట్లానే చేస్తారు. మీరు అంత ముద్రలు అయితే కాదు కదా, వేలి ముద్రలు అయితే వేయట్లేదు కదా, వేస్తున్నారు వేలి ముద్రలు కాదు కదా, మంచి సైన్ చేయగలరు కదా, చదువుకున్నారు కదా, బేసిక్ మినిమం చదువుకుంటారు కదా, డిగ్రీయో పీజీయో చేస్తారు కదా, దాని దగ్గర జాబే వస్తుంది కదా, అవునా కదా? ఏదో అమెరికాకు పోయి కోటు సంపాదించి అక్కడే సూసైడ్ చేసుకొని చావాలని రూల్ ఏం లేదు కదా. టెన్షన్ తెచ్చుకొని ప్రెషర్ అట్లే ఉంది మా, ఎంత డబ్బు ఎక్కువ అడిగితే అంత ప్రెషర్, సింపుల్ లాజిక్. అందుకే ఏదో రోజున మీరేం చేస్తారు, ఏం వద్దు అన్నీ వదిలేస్తారు, ప్రశాంతంగా ఉందంటారు. అది ముందు నుంచే కొంచెం జాగ్రత్తగా అలవాటు చేసుకోండి, అన్నీ పూసుకోకండి. ఇప్పుడు ఎందుకంటే అంటే సోషల్ నెట్వర్కింగ్లో ప్రతి అడ్డమైన చెత్తని add friend add friend add friend అంటే చెత్త అంతా లోపలేసుకుంటున్నారు. ఆ ఉన్నవాళ్ళు ఎవడో దరిద్రుడు ఉంటాడు, ఫోన్ చూస్తేనే మీకు భయం అయ్యేటట్టు అవుతుంది పరిస్థితి. అందుకే చెత్త జోలికి పోకండి. సరే, రామాయణం చెప్పుకుంటామన్నీ మా చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నాను, జాగ్రత్త. సరే, సీతారామ లక్ష్మణులు సుతీక్షణ మహర్షి ఆశ్రమం చేరుకున్నారు. మొత్తానికి సుతీక్షణ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. శ్రీరామ దర్శనం కోసమే సుతీక్షణ మహర్షి దేహం విడవకుండా ఉన్నాడు. చూడండి, ఈయన కూడా రామదర్శనం కోసమే, శరభంగ మహర్షిలానే సుతీక్షణ మహర్షి కూడా రాముడు వస్తాడు రాముడు వస్తాడు వెయిట్ చేస్తున్నాడు ఎన్నో రోజుల నుంచి తపస్సు చేసుకుంటూ. శ్రీరాముడు వచ్చాడు, దర్శనం చేసుకున్నాడు. మరునాడు వాడు మహర్షి అనుమతి తీసుకొని బయలుదేరారు. దండకారణ్యంలో మునుల ఆశ్రమాన్ని సందర్శిస్తూ పోతున్నారు. మెల్లగా అన్ని ఆశ్రమాలు టచ్ చేసుకుంటూ వెళ్తున్నారు. రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ ముగ్గురు వెళ్తున్నారు. ఎక్కడెక్కడ పుణ్యం ధారపోయాలో అందరూ రాముడికి ఆ శక్తి ఇస్తున్నారు. అక్కడక్కడ కొంతకాలం ఉంటున్నారు. ఇలా 10 సంవత్సరాలు గడిపారు. చూస్తూ చూస్తే నీకే 10 సంవత్సరాలు గడిపేశారు పాప అడవుల్లో. ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు గడవంగానే రావణాసురుడు పట్టుకెళ్తాడు అమ్మవారిని. 1 year కదా అక్కడ గడువు. 1 year గడువులో రాకపోతే అది చెప్తాడు కదా అన్నీ. లాస్ట్ 14 అన్నీ అమ్మవారి లాస్ట్ 1 year అక్కడక్కడ కొంతకాలం ఉంటున్నారు. ఇలా 10 సంవత్సరాలు గడిపారు. మళ్ళీ సుతీక్షణ మహర్షి దగ్గరకు వచ్చారు. సుతీక్షణ మహర్షి దగ్గర పర్మిషన్ తీసుకొని అన్నీ తిరుగుతూ తిరుగుతూ వెళ్ళి 10 సంవత్సరాలు గడిపి మళ్ళీ సుతీక్షణ మహర్షి దగ్గరికి వచ్చారు. వచ్చి అతనితో అగస్త్య మహర్షిని దర్శించుకోవాలని అన్నారు. 10 సంవత్సరాలు గడిచాక అగస్త్య మహాముని గుర్తొచ్చారు. ఈ అగస్త్య మహామునే యుద్ధకాండలో వచ్చి ఆదిత్య అని చెప్పి రాముల వారిని రావణ సంహారం చేయించడానికి నాంది పలికారు.
అక్కడ
ఈ అగస్త్య మహాముని. అగస్త్య మహాముని దగ్గరకు వెళ్ళాలని అన్నారు. ఏం పడేవాళ్ళు సుతీక్షణ మహర్షి ఎలా ఏ రూటు గుండా అడవుల్లో వెళ్తే మన అగస్త్య మహాముని దగ్గరికి వెళ్తారో చెప్పారు. తన ఆశ్రమానికి దక్షిణంగా 4 యోజనాల దూరంలో అగస్త్య సోదరుని ఆశ్రమం ఉంది. ఆ అగస్త్యుడి దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ ఆయన యొక్క తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు అన్న సోదరుడు, అక్కడికి వెళ్ళండి ఫస్ట్ అన్నారు. ఇక్కడ అన్న తమ్ముడు ఏం చెప్పలేదు, సోదరుడు అన్నారు. అయితే అక్కడికి వెళ్ళారు. అక్కడి నుంచి ఒక యోజన దూరంలో అగస్త్యాశ్రమం ఉంది. ఫస్ట్ వాళ్ళ సోదరుడి ఆశ్రమం వస్తుంది. అక్కడికి వెళ్తే ఆయన చూపిస్తాడు అగస్త్య మహామునిది అని చెప్పారు. మహర్షి వద్ద సెలవు తీసుకొని బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. రేపటి రోజున అగస్త్యుడి యొక్క భ్రాత సోదరుడి యొక్క ఆశ్రమాన్ని కలుసుకొని అక్కడి నుంచి అగస్త్య మహాముని దగ్గరికి వెళ్తారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.